హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నిన్న డీమార్ట్కి వెళ్ళొచ్చాను అని వీడియో పెట్టాను కదండి. సో బాక్స్లు అయితే తీసుకొచ్చాను. అవన్నీ కూడా పొద్దున్నే ముందేసి కూర్చున్నాను. బయట చల్లగా గాలి వస్తుంది. ఇంకా ఆల్రెడీ వంట స్టార్ట్ చేసేసాను. ఈలోపు అది అవుతూ ఉంటుంది. ఇక్కడ బాక్సులు కూడా క్లీన్ చేద్దాము అని అవైతే బయట పెట్టు కూర్చున్నాను. నేను ఏ కొత్త వస్తువు కొన్నా సరే మొదటగా దాన్ని కొంచెం పాలు వేసి క్లీన్ చేస్తాను, అంటే కడుగుతాను. ఏదైనా సరే, అది ఏ వస్తువైనా సరే, బంగారం అయినా, వెండైనా, స్టీల్ గిన్నె అయినా, ప్లాస్టిక్ గిన్నె అయినా సరే ఫస్ట్ అందులో కొంచెం పాల చుక్క వేసి కడిగి తర్వాత నార్మల్గా నేను వాడుకుంటూ ఉంటాను. నాకు ఎందుకో ఇది అలవాటు, అంటే ఒక సెంటిమెంట్ లాగా కూడా అనుకోండి. మంచిది కదా, శుభము. అది వంద రూపాయల వస్తువైనా, పది రూపాయల వస్తువైనా, వెయ్యి వే రూపాయల వస్తువైనా సరే కొంచెం ఏంటంటే ఇలా చేసుకుంటే మంచిది అని చెప్పి మొదటి నుంచి ఎప్పటి నుంచో అలవాటు, ఇంకా అదే ఫాలో అవుతుంటాను. సో ఇక్కడ కూడా ఏంటంటే కొంచెం పాలు, ఒక గిన్నె నిండా వేడి నీళ్ళు తీసుకొచ్చుకొని బయట చల్లగా గాలి వస్తుందని బయట కూర్చున్నాను. వేడి నీళ్ళు ఎందుకు పోసావు భార్గవి, నార్మల్గా కడిగేసేయొచ్చు కదా అనే డౌట్ మీకు వెంటనే వచ్చి ఉండొచ్చు. ఇదేంటంటే అండి, ఈ బాక్స్ తయారు చేసేటప్పుడు ఏ వస్తువైనా సరే మ్యానుఫ్యాక్చర్ అది తయారయ్యేటప్పుడు, అంటే లోహంతో కూడుకున్న వస్తువు ఏదైనా తయారు చేసేటప్పుడు ఏంటంటే దానికి అచ్చు వేస్తారు కదా, అది ఆ షేప్లో రావడానికి చాలా కెమికల్స్ యూస్ చేసి దాన్ని ఇది చేసి అచ్చు వేస్తారు. సో ఈ బాక్స్ కూడా అలా తయారయ్యిందే కదా. అయితే వేడి నీళ్ళు వేసింది ఎందుకు అంటే అది వాళ్ళు అచ్చు వేసినప్పుడు ఆయిల్ రాస్తారు. ఆయిల్ కొంచెం మనం నార్మల్గా పీచుతో కడిగితే పోతుంది, కానీ ఈ బాక్స్ ఏంటంటే మనకి లైన్స్ ఉన్నాయి కదా బాక్స్కి, అడుగు బాక్స్కి అయితే లేవు, పైనది మిడిల్ బాక్స్కి ఏంటంటే మధ్యలో ఇంకొక గీత కూడా వచ్చిందండి, పైనను అడుగున. ఆ గీతలో వాళ్ళు డై వేసినప్పుడు ఆ బ్లాక్ కలర్గా ఉంటుంది కదా మెటల్ అనేది, అది దాన్ని ఏమంటారో నాకు తెలీదు, అదంతా అతుక్కుపోయి ఉంది. అదిగోండి ఆ రౌండ్స్లలో అది బాగా అతుక్కుపోయి ఉంది. అదేంటంటే నార్మల్గా మనం సరిగ్గా డీప్గా చూడకపోతే జస్ట్ పీచేసి మామూలుగా రుద్దేసేస్తాము, పిల్లలకి అన్నం అది పెట్టేస్తాం కదా. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆయిల్ అంతా మళ్ళీ రిలీజ్ అయ్యి లేకపోతే వాసన రావడము, లేదా దబుక్కున పిల్లలే ఇది ఊడిపోయిందనుకోండి, కాస్త అన్నం అది కలిపి పెట్టిన తర్వాత ఆ తడికో ఇంకొకటో ఇది కాస్త ఊడొచ్చిందంటే పిల్లలు తినేస్తారు కదా. సో అందుకని నేను కొంచెం జాగ్రత్తగా చూస్తే ఇదిగో ఇంత వచ్చింది, ఇంకా గోకితే ఇంకా వస్తుంది, దాని లోపల బాగా ఉంది, ఆ లైన్ లోపల బ్లాక్ కలర్ది ఉండిపోయింది అంతా. కాకపోతే ఈ మిగిలిన అన్ని బాక్సుల్లోనూ ఈజీగా వచ్చేసింది, కానీ ఈ ఒక్క బాక్స్ మాత్రము కొంచెం స్ట్రాంగ్గా ఉంది, అది అందులో అంత త్వరగా ఊడి రావట్లేదు. సాధ్యమైనంత వరకు ఫస్ట్ హాట్ వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టాను.
వేడి నీళ్ళే, మరిగిచ్చిన నీళ్ళే పోసాను. పోసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి తర్వాత పీచేసేసి రుద్దాను. అయితే కాకపోతే మిగిలిన బాక్సులు అన్నీ కూడా నీట్గా వదిలిపోయాయి. ప్రతిసారి వేడి నీళ్ళు పోసి కడుక్కోవాల్సిన పని లేదు, కానీ మొట్టమొదటిసారి మాత్రం ఇలాంటివి ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు పోసి కడిగితే బాగుంటుంది. ఏ గిన్నెలో మామూలుగా కొనుక్కున్న ప్లేట్ల లాంటివో గిన్నెలు లాంటివో, ఇప్పుడు మనం పాలు కాచుకునే గిన్నెలు, అన్నం వండుకునే గిన్నెలు, ఇలాంటివి ఏంటంటే అలా గీతలు ఉన్నవి మాత్రమే మనం చెక్ చేసుకోవాలి. మొత్తం ప్లెయిన్గా ఉన్న వాటికైతే అవసరం లేదు. సో అంతా ఒకేలాగా ఉంటుంది కాబట్టి నాకు మాత్రము ఈ బాక్స్ కడగడంతో కొంచెం టైం వేస్ట్ అయిపోయింది. పిల్లలకి కొద్దిగా హడావిడి అయిపోయింది. ఇంకా అయినా కూడా టైంకి లంచ్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు బాక్సులు తీసుకొని ఇద్దరు కాలేజీకి అయితే బయలుదేరారు. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసేసి లోపలికి వచ్చానండి. సన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి మళ్ళీ మాకు. అమ్మో వర్షం పడుతుందేమో అని అనుకున్నాను. వాతావరణం ఇదిగో ఇలాగే కొంచెం కొంచెం మబ్బు మబ్బుగాను ఎండ ఎండగాను అలా మారుతూ ఉంది. అంటే ఆషాఢ మాసం అంటే అంతే కదా, చిరుజల్లులు పడుతూ ఉంటాయి. ఇలాగే ఉంటుంది వాతావరణం అంతా కూడా. ఇదిగోండి ఫైనల్గా ఈ బాక్స్ అయితే కుదరలేదు, ఇంకా కొంచెం ఉంది బ్లాక్ బ్లాక్గా, అది కొంచెం గట్టిగా అతుక్కుపోయి ఉంది. సరే ఇంకా దాన్ని మళ్ళీ కాస్త నానబెట్టి కడుగుదాము అని అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉరుము మెరుపు వెలిసింది కదా, ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసి వచ్చాను. ఇదిగో ఇలా ఉంటుంది. మొత్తం అన్నీ వండేసేసి టకా టకా ఫ్యాన్ కింద పెట్టేసేసి చల్లారబెట్టేసి వాళ్ళకి బాక్సులు ప్యాక్ చేసేసి ఇవ్వడమే హడావిడి. మామిడికాయ పప్పు చేశాను, అలాగే బీరకాయ పచ్చడి కూడా ఉన్నింది. ఇంకా సో పప్పన్నము పచ్చడన్నము ఒక ఐటెం తిని ఒక ఐటెం పట్టుకొని అయితే వెళ్తారు పిల్లలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మానేశానండి. మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ తింటే మళ్ళీ లంచ్ ఆ చిన్న బాక్సే తింటున్నారని చెప్పి మానేశాను. ఈవినింగ్ వచ్చాక పెడుతున్నాను, ఏదైనా దోశ పిండి ఇడ్లీ పిండి ఉంటే అవి వేసిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నిన్న డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను కదండి, దీని పేరేంటో నాకు తెలీదు అని చెప్పాను. నిన్న ఒకళ్ళు కామెంట్ కూడా చేశారు, నేను కూడా తింటాను భార్గవి చాలా బాగుంటుంది అని. నిజంగానే చాలా బాగుందండి. ముస్లి అంట దీని పేరు. బాగుంది. అంటే వెయిట్ లాస్ అవ్వాలనే కాదు, మంచి క్యాలరీ ఫుడ్. నిజంగానే ఇది ఒక బౌల్ తింటే ఆకలి వేయట్లేదండి, చక్కగా ఉంది, పొట్టలో ఆపోతుంది, హాయిగా ఉంది. దానికన్నా ముఖ్యంగా టేస్ట్ చాలా బాగుంది. ఇవాళ అయితే ఇంకా నేను ఇదే బ్రేక్ఫాస్ట్ కింద తింటున్నాను. నేనే కాదు మా పిల్లలు కూడా ఇదే తిన్నారు ఇవాళ. అరే పచ్చడి తిని పప్పు పట్టుకెళ్ళండి అర్రా అంటే వద్దొద్దమ్మా మేము కూడా ఇదే తింటాము అని చెప్పి వాళ్ళకి నేను తినేటప్పుడు ఓట్స్ ఏమని ఒక స్పూన్ నోట్లో పెట్టించి అలవాటు చేశానో కానీ వాళ్ళకి బాగా నచ్చేసింది. ఇలా ఎప్పుడన్నా కొంచెం స్పెషల్గా ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటారు. ఈరోజు ఈ ప్యాకెట్ స్పెషల్గా కనిపిస్తుంది కదా, సో అమ్మ మేము కూడా ఓట్సే తింటాము అని ఇద్దరు. ఈ బౌల్స్ అయితే కొన్నాను, డీమార్ట్లోనే కొన్నాను, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటే.
ఇందులో వేసుకొని ఇంకా కొత్త బౌల్ కదా తిన్నారు. అలాగే ఒక ఫ్రూట్ కూడా కట్ చేసి వేసి ఇచ్చేసాను, బనానా. ఇది కొంచెం ఒక ఇప్పుడు నేను వేసుకున్న గరిటెతోటి ఒక గరిటె ఓట్స్, ఒక గరిటె ఇది వేసేసి పాలు పోసేసి ఒక బనానా వేసి ఇచ్చాను. అయితే చిన్న బనానానేలేండి, చిన్నది అరటిపండు. వాళ్ళిద్దరికీ ఫుల్ హెవీ అయిపోయిందిట. అమ్మో అమ్మ చాలా ఫుల్ హెవీగా ఉందమ్మా అని అన్నారు. సరేనన్న మీరు సైకిల్ తొక్కుతూ వెళ్ళేసరికి సరిపోతుందిలే అని అయితే చెప్పాను. ఇంకా వాళ్ళు వెళ్ళాక ముందు నాకు ఈ పనంతా అయ్యే వరకు, హడావిడి అంతా అయ్యే వరకు నీరసం వచ్చేసిందండి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయాలి అని ఇంకా నేను కూడా బౌల్లో కొంచెం పాలు పోసుకొని వచ్చుకొని అదొక ఓట్స్ ఒక గరిట, ఈ ముస్లి ఒక గరిట వేశాను. అంటే చిన్న గరిటే, చారు గరిటెతోటి వేసుకున్నాను. ప్యాకెట్ వంచుకుంటే ఏంటంటే అందులో ఉండే కిస్మిస్లు, బాదం పప్పులు అవి పై పైవి అన్నీ పడిపోతాయి ఎక్కువగా. లోపల అడుగున మాత్రం మనకి ఆ మిగిలిన పదార్థాలన్నీ అలా ఉండిపోతాయి కాబట్టి నేను గరిటెతోటి వేసుకుంటున్నాను. సో అన్నీ అందులో మిక్స్ అయ్యి వస్తాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు అని. ఇంకా ఎలాంటి స్వీటు యాడ్ చేసుకోలేదు. ఆ అరటిపండు తీపిదనానికి మధ్య మధ్యలో ఆ బ్లాక్ కిస్మిస్లు ఉన్నాయి కదా, వాటి తీపికి సరిపోయింది నాకు. చక్కగా హెవీ బ్రేక్ఫాస్ట్, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను తేనె కానీ పంచదార కానీ ఇలా ఏమీ యాడ్ చేయకుండా జస్ట్ ఆ న్యాచురల్గా ఆ ఫ్రూటు కిస్మిస్ ఉండే టేస్ట్, అంటే ఆ స్వీట్నెస్ తోటే నేను చక్కగా ఆ బౌల్ అయితే అంటే బౌల్ చూడ్డానికి పెద్దగా కనిపిస్తుంది కానీ వెడల్పుగా ఉంది అంతే, గుంట ఎక్కువగా లేదు. సో దానివల్ల ఏంటంటే కొంచెం బౌల్ పెద్దదానిలా కనిపిస్తుంది, గుంట తక్కువగా ఉండడం వల్ల కొంచెం క్వాంటిటీనే పడుతుంది. నేను ఆ బౌల్లో ఇంకా వేసుకొని తినేసాను. కొత్త బౌల్ కదా, పిల్లలకి ఎలా సరదానో నాకు కూడా అలాగే సరదా. ఇంకా వంట ఆల్రెడీ చేసేసాను కదా, మామిడికాయ పప్పును ఆల్రెడీ బీరకాయ పచ్చడి ఉంది. ఇంకా కూర అయితే ఏమీ చేయదలుచుకోలేదు, పెరుగుంది. సో ఇవాళకైతే ఈ మూడు సరిపోతాయిలే, ఇంకా కూర ఏం అక్కర్లేదు, నైట్కి ఏదన్నా చేసుకుందాము అని అనుకున్నాను. ఇంకా ఆ సామాన్లన్నీ కూడా ఎక్కడవక్కడ పెట్టేసేసి ఇంకా నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని, బయట పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇంటికి వచ్చి చక్కగా లంచ్ చేసేసాక గదులన్నీ కూడా మాప్ పెట్టేశాను. రేపు శుక్రవారం కదండి, నే ఇది నిన్నటి వీడియో అంటే గురువారం వీడియో. ఇంకా అందుకని నేను ప్రతి గురువారము అలాగే సోమవారము గదులు మాప్ పెట్టుకుంటాను. ఇంకా అందుకే గదులన్నీ కూడా మాప్ పెట్టేసి, అంటే మధ్యలో ఒక సిరీస్ చూసేసాను. భోజనం అయిన తర్వాత కాసేపు ఒక సిరీస్ చూసేసి గదులన్నీ మాప్ పెట్టేసి ముగ్గులు వేసేసాను. అంటే బ్రేక్ ఒక గంట ఒక ఎపిసోడ్ అయితే చూశాను. ఏది అది దాని పేరేంటి, క్రై క్రిమినల్ జస్టిస్ అండి. బాగుంటాయి అలాంటివి. నాకేంటంటే సస్పెన్స్ థ్రిల్లరు, ఇలాగా ఏవైనా హర్రరు, లేకపోతే ఇట్లాంటివి క్రైమ్ స్టోరీస్ లాంటివి, ఇలాంటివి కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాను. అవి అదొకటి చూసేసి ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఆల్రెడీ బట్టలు కూడా అన్నీ మడతలు పెట్టేసి ఇక్కడ పెట్టాను. ఇంకా అవన్నీ ఎవరి షెల్ఫ్లోకి వాళ్ళకి పంపించాలి. ఈ పని అంతా పూర్తయిపోయింది. ఇంకా వంటగది మాత్రము నైట్ డిన్నర్ అయిన తర్వాత ఒకేసారి స్టవ్ గట్టు అంతా కడిగేసినప్పుడే తుడిచేద్దాంలే అని ఇంకా వంటగది అయితే తుడవలేదు. ఇక్కడ వచ్చేసి వామాకు చెట్లు తీసుకొచ్చాను ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి వస్తూ వస్తూ. చిన్న చిన్న కొమ్మలు విరుచుకొని వచ్చాను. ఇవేంటంటే మొన్న పిల్లలకి బజ్జీలు చేసి పెట్టాను కదా, వాళ్ళకి బాగా నచ్చేసాయి. అనుకున్నాను ఇదివరకు కొంచెం అంటే వయసు చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటివి ఏమన్నా పెడితే మారం చేసేవారు తినడానికి. ఇప్పుడు ఏంటంటే మొన్న చక్కగా బజ్జీలు చేసిస్తే బాగున్నాయమ్మా అని చెప్పి తిన్నారు ఇష్టంగా. అంటే వాళ్ళకి ఏంటి ఇప్పుడు టేస్ట్ అనేది చక్కగా తెలుస్తుంది, ఏ పదార్థం తింటే మనకి ఆరోగ్యానికి ఏంటి అనేది తెలుస్తుంది, అలాగే రుచి కూడా వాళ్ళకి తెలుస్తుంది. సో దానికి నేనేమనుకున్నానంటే అయితే మొక్కలు తెచ్చి పెంచేద్దాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీ వేసి పెట్టొచ్చు కదా. కనీసం పది రోజులకు ఒకసారైనా ఈ వామాకుతోటి ఆల్రెడీ పచ్చడి చేస్తూ ఉంటాను, లేదా ఇలా బజ్జీలు కానీ పిల్లలకి నచ్చేలా చేస్తే కడుపు కూడా క్లీన్ అవుతుంది కదా. అందుకని వాళ్ళ గురించి ఆలోచించి ఈరోజు ఆంటీ వాళ్ళ ఇంట్లోంచి కొమ్మలు అయితే ఒక నాలుగు తెంపుకొని వచ్చి నాటుతున్నాను. అలాగే రెండో కుండీ కూడా ఖాళీగా ఉంది. అయితే మా దొడ్లో నేల మీదే కనకాంబరం చెట్టు వచ్చింది. అప్పుడు చూపించాను మీకు నేను ఆల్రెడీ పాత వీడియోలలో. రెండు మొక్కలు వచ్చాయి కొత్తగా. అయితే ఒక మొక్క ఏంటంటే మొన్న మొక్కలు బ దొడ్డి బాగు చేసే అతను చూసుకోకుండా ఒక మొక్క పీకి పడేశాడు. ఇంకా అది కాల్చేశాడు కూడా అసలు. తర్వాత చాలా బాధపడ్డాను. ఇంకా ఒక మొక్క అయితే ఇప్పుడు పెట్టింది. సరే ఆ మట్టిలోంచి తీసేద్దాము, మళ్ళీ పిచ్చి మొక్క అనుకొని లాగేస్తాడేమో. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడి ఇట్లాగా మొక్కలన్నీ మళ్ళీ పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయాయి కదా. వస్తాడు ఇంకా ఎప్పుడో ఒకసారి, వచ్చినప్పుడు మళ్ళీ బాగు చేస్తాడు కాబట్టి ఇది మళ్ళీ లాగేస్తాడో ఏం పాడో, ఎందుకు వచ్చిందిలే చక్కగా కుండీలో పెట్టేద్దాము అని అది కనకాంబరం మొక్క ఒక కుండీలో, ఈ తెచ్చిన వామాకులన్నీ ఇంకొక కుండీలో అయితే పెడుతున్నాను. చూడాలి ఇవి ఎంతవరకు వస్తాయో చూడాలి. కానీ చాలామంది అంటారు వామాకు మొక్కలు జస్ట్ అలా మనం నాటుకుంటే చాలు, చాలా గుబురుగా భలేగా పెరిగిపోతాయి అని అంటారు. చూడాలి, నేను కూడా ఫస్ట్ టైం పెట్టాను, ట్రై చేయాలి వస్తాయా రావా అని. అయితే నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది చాలా బాగా కామెంట్ చేశారు. Thank you so much అండి. భార్గవి నువ్వు బాధపడకు, నువ్వు బాధపడుతుంటే మాకు బాధ అనిపించింది అని. అసలు ఆ మాటకి అసలు నేను ఎందుకు బాధపడ్డానో కూడా నాకే అర్థం కాలేదు. నాకే చాలా ఏమంటారు చాలా ఫీల్ అయిపోయాను నేను నిన్న వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. మీరందరూ కూడా మేమున్నాము నీకు అక్క, నువ్వు ఏడవకు అని, భార్గవి నువ్వు నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే మాకు బాగోలేదు అని, నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉండాలని, ఇట్లా చాలామంది చాలా కామెంట్స్ చేశారండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇంతమంది ఉన్నారు కాదని అనట్లేదు నేను, కానీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే నాకు పిల్లలు, మా వారు, నా ఫ్యామిలీ నాకు అనే ఆలోచన ఉన్నంత వరకు ఏమనిపించదు. కానీ మా నలుగురిదే లైఫ్ కాదు కదా! అంటే ఇంతే కాదు కదండీ! మన చుట్టూ ఇంకా చాలామంది మనుషులుంటారు కదా! వాళ్ళతోటి హ్యాపీగా గడిచినన్ని రోజులు బావుంటాయి. ఎప్పుడైతే మనం నచ్చమో వాళ్ళకి, అంటే వాళ్ళ మాట వింటూ మనము వాళ్ళకి తగ్గట్టుగా మాట్లాడుతూ మీరు ఏది చెప్తే అది కరెక్టు అని అన్నన్ని రోజులు అందరికీ మనం మంచి వాళ్ళలాగా కనిపిస్తాము. ఎప్పుడైతే వాళ్ళ మాటకి ఎదురు చెప్తాము, లేకపోతే ఆహ్, ఇది తప్పు అని వాళ్ళకే మనం ఏదైనా చెప్పామనుకోండి, అప్పుడు మనం విలన్‌ల విలన్ అయిపోతాము. అది నేను తెలుసుకున్నాను. అప్పటి వరకు బాగా ఉన్న మనుషులు గూడా వాళ్ళకేదైనా మంచి చెప్పినా మనం నచ్చదు. ఎందుకంటే వాళ్ళకి నచ్చదు కాబట్టి ఆ విషయము మనల్ని దూరం పెట్టేస్తారు. అది వాళ్ళకి మంచిది కాదు అని మనకు తెలుసు, మనం చెప్పిన మాట. కానీ వాళ్ళది గ్రహించరు. సో, అలా కొన్ని జరుగుతూ ఉంటాయి. అందరి లైఫ్‌లోనూ, అందరి సంసారంలోనూ ఉంటుంటాయి కదా! అలా కొన్ని జరిగినప్పుడు, ఆ కొన్ని కొన్ని విషయాలు గుర్తొచ్చినప్పుడు, లేదా ఆ వ్యక్తులు గుర్తొచ్చినప్పుడు, ఇట్లాంటివేమన్నా జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నాకు నాకే చాలా లోన్‌లీగా అనిపిస్తుంది. ఇంకా కొంతమందయితే కొన్ని సిట్యుయేషన్స్‌లలో అసలు ఆహ్, నువ్వు అసలు వేస్ట్ అని చెప్పినని కూడా అన్నారు. నీకు చెయ్యడం కూడా అనవసరము అని. ఇలా చాలా నా లైఫ్‌లో చాలా మాటలు అనిపించుకున్నాను. నా వాళ్ళు అని నేను అనుకోని అందరినీ ఎంత అభిమానంగా చూశానో, ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళందరూ కూడా నువ్వు మాకు అక్కర్లేదు, నువ్వు వేస్ట్, అసలు నువ్వు అనవసరము, నీ క్యారెక్టర్ మా లైఫ్‌లో అసలు అనవసరము, అవసరమే లేదు అని పక్కన పెట్టేశారు. ఆహ్, నేనే అనుకుంటాను ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా థింక్ చేశానేమో అని చెప్పనని. అంటే వాళ్ళ గురించి చాలా ఎక్కువగా నేను థింక్ చేసి, చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొని, వాళ్ళ మీద నేనే చాలా అభిమానం పెంచుకున్నానేమో, తప్పు నాదే. సో, అంటే అలా పెంచుకోవడము, అలా ఎక్స్‌పెక్ట్ చేయడము, అవన్నీ నేను ఆలోచించడము తప్పెవరిది? నాదే. వాళ్ళు చెప్పలేదు కదా ఎప్పుడు. ఆహ్, నువ్వు మాకంటే చాలా ఇది, నువ్వు మాకు మా ఇంపార్టెంట్ ఎక్కువ, నీ గురి నీ నీ వల్ల మాకు ఆహ్, మాకు మా లైఫ్‌లో నువ్వు చాలా ఇంపార్టెంటు. నువ్వు నన్ను నాకు చాలా ముఖ్యము. యాజ్ ఎ ఇంకా ఏ రిలేషన్ అయినా కానివ్వండి అని వాళ్ళెప్పుడూ చెప్పలేదు కదా! సో, వాళ్ళ మీద అంత ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్నాను అంటే తప్పు నాదే కాబట్టి ఇప్పుడు శిక్ష నేనే అనుభవిస్తున్నాను కాబట్టి ఓకే. I agree that అనుకుంటాను. అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు మాత్రం అనిపిస్తూ ఉంటుంది. నాకు కూడా ఒక మంచి ఫ్యామిలీ ఉండి, నాకు అమ్మ, నాన్న, అక్క చెల్లెళ్ళు అందరూ ఉండి ఉండుంటే ఇంత పెయిన్ నాకుండేది కాదు కదా! నేను ఇంత పెయిన్ తీసుకునేదాన్ని కాదు కదా! అని అనిపిస్తుంది. సో, అలాంటివి కొన్ని కొన్ని జరిగినప్పుడు బాధ అనిపిస్తుందండి. అందుకే అలా ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటాయి మాటలు.
అంతే తప్ప అదే పనిగా అయితే ఏం లేదు. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. నా పిల్లలే నాకు, నన్ను వాళ్ళు నిజంగా నాకు ఒంట్లో బాగోకపోతే మా అమ్మలాగా పక్కన కూర్చొని నన్ను చూసుకుంటారు. అలాగే బయటికి ఎక్కడికన్నా వెళ్ళినా మా నాన్న ఎంత కేర్ తీసుకుంటాడా పక్కన ఉంటే అన్నట్టుగా అంత కేర్ తీసుకుంటారు. ఇంకా ఇంకా అసలు చెప్పక్కర్లేదు, దిష్టి తగులుతుందేమో నా పిల్లలకి నేనే ఇలా చెప్పుకుంటే టచ్ వుడ్ కానీ చాలా నన్ను చాలా ఇదిగా చూసుకుంటారు కేర్గా. ఇంకా అందుకే నిన్న ఎందుకో చాలా ఎమోషనల్ అయిపోయాను. Thank you so much అబ్బా మీ లవ్ అండ్ సపోర్ట్కి. చూస్తూ చూస్తూనే సాయంత్రం అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్ కోసమని పది నిమిషాల్లో మంచి యమ్మీగా కూర చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి టైం కూడా ఎక్కువగా పట్టదు. ఈ కూరగాయలు కట్ చేసుకోవడానికి మాత్రమే టైం పడుతుంది. వెంటనే కూర ఏంటో చూసేసేయండి. బాండ్లీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, కొద్దిగా కాదు కొంచెం ఎక్కువే వేసుకోండి. వేసి దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, సాజీరా లేకపోతే జీలకర్ర వేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చాలా సన్నగా కట్ చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అది కొంచెం వేగిన తర్వాత టమాటా అది కూడా వేసేసి కొంచెం సేపు వేగిన తర్వాత నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకొని తురిమేశానండి. చక్కగా వాటిని పచ్చి ఆలుగడ్డనే తురిమేశాను. మీరు ఒకవేళ ఉడికిచ్చేసి ఆలూని మెత్తగా అయినా చేసుకోవచ్చు, లేదా తురిమేస్తే ఏంటంటే పిల్లలు తినరు అనే ప్రాబ్లమే ఉండదు, చక్కగా తినేస్తారు. ఎంతసేపు తురుముతాం చెప్పండి, రెండు ఆలూలు. లేదా పొద్దున వంట చేసుకునేటప్పుడు కుక్కర్లో పెట్టినా సరిపోతుంది, మీ వీలుని బట్టి చేసుకోండి. రెండు ఆలుగడ్డల్ని నేనైతే పచ్చివే తురిమేశాను బాగా సన్నగా. అది ఇందులో వేసేసి కొంచెం వాటర్ పోసి ఒకసారి బాగా కలిపేశాను. ఆల్రెడీ మనం ఆలూని తురిమాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. నేను ముందే బఠానీలు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి పెట్టాను. పొద్దుననే నానబెట్టేస్తాను అలాంటివి ఏమన్నా ఉంటే. అవి వేసేసి తురిమిన పన్నీరు అది కూడా వేసేసి చివరగా ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారము, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. అంతేనండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా వేశాను, సో దానికోసమని పొడి కారం తగ్గించాను. లేదంటే మీరు పచ్చిమిరపకాయలు ఆపేసేసి అచ్చంగా పొడి కారమే వేసుకున్నా మీకు కలర్ వస్తుంది. ఇంకా కూర అంటే రెడ్ కలర్లో కావాలి మాకు కూర అనుకుంటే పొడి కారం అనేది ఎక్కువగా వేసుకోండి, అప్పుడు కూర రెడ్ కలర్లో వస్తుంది. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి పొడి కారం తక్కువగా వేసాను కాబట్టి ఇలా ఈ మాత్రం కలర్లోకి అయితే వచ్చింది. తర్వాత మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి కూరని కొంచెం సేపు ఉడికిచ్చేస్తే ఆయిల్ అనేది పైకి వస్తుంది. నేను ఎంత మసాలా కూరలైనా ఎంత ఇలాంటి స్పెషల్ కూరలైనా ఆయిల్ అయితే తక్కువగా వేసుకుంటాను, అందుకే నాకు అంత ఆయిల్ పైకి రాలేదు. మనం ఆయిల్ ఎక్కువగా వేస్తేనే మనం మూత పెట్టి ఉడికించినప్పుడు ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది.
సో అలా వచ్చేదాకా ఉడికించుకోండి. ఒక రెండు మూడు నిమిషాలే, ఎక్కువ టైం కూడా పట్టదు. అన్నీ మనం తురిమినవే వేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. జస్ట్ మనకి ఆలు ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. ఇంకా పన్నీరు మసాలాలు అన్నీ వేసాక ఒక్క పొంగు ఒక్క ఉడుకు వస్తే సరిపోతుందండి. చివరిగా కొత్తిమీర వేసుకోండి, లేదా కసూరి మేతి వేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కూర. చపాతీకి పూరీకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మనం ఇందులో కొంతమంది పిల్లలు పన్నీర్ ముక్కలు తినరు కదా, పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇలా తురిమేసేసి మనం ఒక ఆలు కొంచెం పన్నీరు యాడ్ చేసి ఈ విధంగా బఠానీ ఏంటంటే నేను ఏదో ఒక విధంగా పిల్లలకి రోజు ఒక్కొక్క ఐటెం నానబెట్టి పెడుతూ ఉంటాను. సో ఇవాళ బఠానీ నానబెట్టాను. వాళ్ళు రాగానే తినండరా అంటే తినలేదు. అవి నేను ఇందులో యాడ్ చేసేసాను. అదైతే మీరు మీ ఇష్టానుసారాన్ని బట్టి వేసుకోండి, కానీ వేస్తే మాత్రం బాగుంటుంది. మధ్య మధ్యలో తింటుంటే మనకి ఆలు కానీ పన్నీర్ కానీ మెత్తగా ఉన్నాయి కదా, సో మధ్య మధ్యలో తింటుంటే మనకు ఆ బఠానీ పప్పులు అనేవి తగులుతూ ఉంటాయి. కూర అయితే పది నిమిషాల్లో తయారు చేసేసాను. జస్ట్ నాకు అవి కట్ చేసుకోవడానికి మాత్రమే టైం పట్టింది. ఉల్లిపాయ టమాటా కూడా కటర్లో వేసేసి కట్ చేసేసానండి. బాగా సన్న ముక్కలుగా తరిగేసాను. సో దానివల్ల ఏంటంటే కూర త్వరగా కూడా అయిపోతుంది. సన్నగా ఉండడం వల్ల త్వరగా వేగుతాయి కాబట్టి ఈ విధంగా ఈరోజు నైట్ డిన్నర్కి చపాతీలు అయితే చేసుకొని ఆలు పన్నీర్ కూర అయితే చేశానండి. వీళ్ళకి బాగా నచ్చింది. ఎప్పుడు మా వారు నన్ను పిలిచి చెప్పరు బాగుంది భార్గవి అని, అస్సలు చెప్పరు. ఏది పెడితే అది కామ్గా తినేసి చేయగడుక్కుంటారు. నేనేమో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను ఆయన చెప్పాలి అని, ఆయన అస్సలు చెప్పరు. అలాంటిది ఇవాళ నేను చపాతీ కాలుస్తూ ఉంటేనే ఆల్రెడీ పెట్టించేశాను కృష్ణకి మా వారికి. జీవనేమో నాతో కా చపాతీ నువ్వు వత్తమ్మ నేను కాలుస్తాను అని చెప్పి నాతో ఆటలాడుతూ కాసేపు వాడైతే హెల్ప్ చేశాడు. తర్వాత వాడికి కూడా పెట్టించేశాను. వాళ్ళు ముగ్గురు డిన్నర్ చేస్తున్నారు. మా వారు ఫస్ట్ టైము తిన్న వెంటనే చెప్పారు భార్గవి కూర బాగుంది అని. <laughs> అమ్మా నీ పొలంలో మొలకలు వచ్చాయి అమ్మా అని చెప్పి మా జీవన్ అయితే అరిచాడు వెంటనే. మీకు తురిమి వేసుకోవడం ఇష్టం లేకపోతే సేమ్ ప్రాసెస్లో మీరు ముక్కలుగా తరిగైనా చేసుకోవచ్చండి. కూర అయితే చాలా బాగుంది. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Bye bye.